ఒక డేర్ ఇస్తా, చేస్తావా మరి?
ఏం లేస్తావు?
మీ మమ్మీ దగ్గరికి వెళ్ళి ప్రెగ్నెంట్ అయినా అని చెప్తావు.
ఎందుకు? మా మమ్మీ మస్తు తిడతా నాకు, అట్లాంటివి ఎందుకు చెప్తున్నావు నువ్వు? అవసరమా? కాదు మమ్మీ, చెప్తున్నా కదా నేను, నువ్వు ఏం భయం, నాకు భయం వేస్తుంది చెప్పడానికి. నేను ప్రెగ్నెంట్ ఉన్నా నిజంగా మమ్మీ, సీరియస్.
ఏంది పగలదాన్వా? ఏం మాట్లాడుతున్నావు? మెంటల్ నీకేమన్నా? చెప్తావా చెప్పవా? నాటకాలు చేస్తున్నావా?
నిజంగా మమ్మీ, సీరియస్గా.
ఎవరు అసలు చెప్పు, ఎవరు? ఎవడ పనికి మనోడు ఎవడు? చేస్తావా? ఏం చేస్తావా? నాకు సంబంధం లేదు.
అని లేపాడు, ఫోన్ లేపాడు ఇప్పుడు.
ఎందుకు లేపడు? ఆ లేపడం తెలిసి కూడా నువ్వు ఇట్లాంటి పనులు చేసుకుంటా కూర్చుంటున్నావా? ఇవన్నీ తెలిసే నా పనికి మనలతో తిరుగుకుంటా కూర్చున్నా?
మమ్మీ
లేపడం తెలుసు, మంచోడు కాదని తెలుసు, ఈ ఏజ్లో పెళ్ళిలో కావని తెలుసు, ఇట్లనే తిరుగుతున్నాను రోడ్ల మీద వాడి. ఏం చేస్తా? నాకు 10-15 నిమిషాలు వాడు ఉంటాడా? ఫోన్ చేస్తాడు, లేదంటే నేను తీసుకొని సక్కా ఇంట్లో పోయి మాత్రం పిఎస్లో కూర్చోబెడతా చెప్తున్నాను. ఇంత నన్ను బుద్ధి లేదు, ఏం లేదు. నీ పిల్ల అని చెప్పేసి ఏం చేసిండు వాడు? నువ్వేం చేయించుకున్నావు?
సారీ మమ్మీ, నువ్వు కొట్టకట్లా.
ఏం చేయించుకున్నావు? ఏం ఏజ్ నీది? కొట్ట కొట్టకంటే ఏం చేయాలి? ఏం చేస్తే ఇంకా లాస్ట్ మమ్మల్ని రోడ్డు మీద తీసుకుపోయి గుంజుకో, బజార్లో అయిపో. మేము ఇంటికి వేసేస్తాం, మన ఇంటికి వేసేస్తాం. వాడు ఇంటికి వెళ్ళి తెలియంది ఎట్లా తిరిగినాను చెప్పమని చెప్తున్నా నేను, సమాధానం చెప్పు.
ఆయన ఇంటికి నాకు తెలియదు ఆయన ఇల్లు.
ఇడికి రాను ఫస్ట్, ఇడికి రా.
తాకుతుంది మమ్మీ, అవన్నీ తీసుకొని కొట్టకు నువ్వు.
తాగుడు దాన్ని ఫస్ట్ ఇట్లా నువ్వు చేసిన కనుక ఏం బాగుంది చెప్పు.
ఎందుకు కొడుతున్నావు?
కాదు మీరు నాకు.
అసలు నువ్వెవరు? చేసినా.
Here we go. Money talk.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే వీళ్ళిద్దరు కొట్టుకోవడం కంటే ఈ మీద చెప్తుందంట, ఇవేదో మాట్లాడుతున్నప్పటి నుంచి ఇప్పుడు మాట్లాడి ఇప్పుడు చెప్పు ఏంది
మనీ సిన్సియర్ లవ్ చేస్తున్నావా?
చేస్తున్నా చేస్తున్నా.
పైసల కోసం చేస్తున్నావు కదా?
నేను చేస్తావు అట్లా, నేను కాదు, నేను సిన్సియర్గానే లవ్ చేస్తున్నా.
అవును తెలుస్తుంది.
నువ్వు ఎందుకు అసలు అడుగుతున్నావు ఇవన్నీ?
ఎందుకు కొట్లాడుతుర్రు? ఏమైంది ఇప్పుడు?
ఇప్పుడు ఏమైంది, నువ్వు ఏమనుకున్నావు అది చెప్పు.
పైసల కోసం లవ్ చేస్తలేవు అని ఇప్పుడే తెలిసిపోతుంది, అర్థమవుతుందా?
పైసల కోసం నువ్వు చేస్తున్నావు.
నువ్వు అయ్యో మళ్ళీ ఎందుకు తిరుగుతున్నావు నువ్వు?
సరే ఏం చెప్పాలి? సరే సరే, నువ్వు లవ్ చేస్తే తిరగకుండా ఏం చేస్తారు?
ఎందుకు తిరుగుతున్నావు? అందుకే పైసల కోసమే కదా తిరిగేది అయితే. నువ్వు
పైసల కోసం తిరిగితే పైసలు వస్తాయా?
అది తిప్పిస్తాడు, మంచిగా తిరుగుతాడు.
మీ అమ్మాయిలు అందరూ దేనికి చేస్తారో అందరూ తెలుసు, కానీ మీరు మాట్లాడండి ముందు జల్దీ లేక సోది చెప్తారు చెప్పు.
పైసల కోసం అంటలేవు కదా.
సరే
ఒక డేర్ ఇస్తా, చేస్తావా మరి?
ఏం లేస్తావు?
మీ మమ్మీ దగ్గరికి వెళ్ళి ప్రెగ్నెంట్ అయినా అని చెప్తావు.
ఎందుకు? మా మమ్మీ మస్తు తిడతా నాకు, అట్లాంటివి ఎందుకు చెప్తున్నావు నువ్వు? అవసరమా?
ఫస్ట్ చెయ్యి, అప్పుడు తెలిసిపోతుంది నువ్వు సిన్సియర్ లవ్ చేస్తున్నావా లేదా అనేసి.
సోని, ఎందుకు ఈ
ఇట్లా ఎవరు
అర్థమవుతుందా?
నాటకాలు ఆడుతురు ఇద్దరు?
అసలుకి? ఇట్లా ఎవరు చేస్తారమ్మా?
చెయ్యి, ఇప్పుడే తెలిసిపోతుంది కదా నువ్వు సిన్సియర్ ఉన్నావా లేదా అని.
మమ్మీ సీరియస్ అయిపోతే ఇవన్నీ మాటలకి.
నువ్వు ఫస్ట్ సిన్సియర్ లవ్ చేస్తున్నావు, ఏ చెప్తే ఆయన కోసం ఏదైనా చేయాలి, అర్థమవుతుందా?
సిన్సియర్గానే లవ్ చేస్తున్నా అమ్మా నేనైతే.
లవ్ చేస్తుందంటే మరి ఇట్లా చేయలేము కదా ఫ్యామిలీలో.
ఉంటుంది. ఇప్పుడు ఆయన చేస్తుందా చేస్తలే తెలుస్తుంది కదా, డేట్ చేస్తానే
అవు తెలుగు.
నేను ఇప్పుడు చేసి చూపిస్తే
చెయ్యి, అప్పుడు చూస్తా.
ఏం చేస్తాను అదే అంటున్నా, వెళ్ళిపోతావా ఆయన లైఫ్ నుంచి వెళ్ళిపోతావా?
ఫస్ట్ చెయ్యి అమ్మా. సరే చెయ్యి, చూద్దాం.
నేనైతే మా ఇంటికి వచ్చేసిన. ఇప్పుడు ఆ సోనీ డేర్ ఇచ్చింది కదా, ఆ డేర్ నేను మొత్తం చేసి దాన్ని మనీ లైఫ్ నుంచి నేను బయటికి చేసేస్తా అసలు. చూడండి ఎట్లా చేస్తాను. ఇప్పుడు మెల్లగా మమ్మీ చూపిస్తా గైస్ ఎట్లా ఏం చేస్తుందని. కెమెరా దాపెడదాం. మమ్మీ మమ్మీ కొంచెం బయటికి రా, మాట్లాడాలి.
పని చేస్తున్నాము, వాటర్ బాటిల్స్ పడుతున్నాను, కాసేపు ఆగొస్తా, కూర్చో.
కొంచెం రాము,
పని చేసుకోవాలి కదా.
కొంచెం రా మమ్మీ ప్లీజ్, మాట్లాడాలి.
ఏం పని చేస్తున్నావు?
ఒక్కసారి రా
ఇంట్లో పని చేస్తున్నాను, పని అయిపోయినాక వచ్చి మాట్లాడుతా. ఇప్పుడు వచ్చావు కదా, కూర్చోపో.
ఒక్కసారి రా ప్లీజ్ మమ్మీ, రా మమ్మీ ప్లీజ్.
ఇక్కడ చెప్పు, అక్కడే చెప్పాలా? పని చేసుకోవద్దు, ఇక్కడ పని చేసుకుంటే మాట్లాడతా కదా. నువ్వు చెప్తా చెప్తా నేను చెప్పకుండా మొత్తం టైం పాస్ చేస్తున్నావు.
లే టైం పాస్ రా మమ్మీ, ఒక్కసారి ప్లీజ్ మమ్మీ, తిట్టకు మమ్మీ, ఒక్కసారి రా.
మజాక్ అవుతుందా? బుక్కులు తీసి చదువుకోమంటే చదువుకోవడం చేత ఏదో పెంట పెట్టుంటావు.
ఏం పెంట ఏం చేయాలి కానీ ఒక్కసారి రా ప్లీజ్.
నీ మొహం చూస్తేనే తెలుస్తుంది ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టుగా. ఇక్కడ ఏందో సమాధానం చెప్పు నాకు ఫస్ట్.
ఇక్కడ కాదు, నువ్వు కూర్చొని మాట్లాడతాను.
ఎక్కడైతే చెప్తే రేపు కూర్చుంటే నించుంటే ఏంది, వింటే అది చెవులు వినపడుతున్నాయి కదా.
అక్కడ కూర్చుంటేనే నువ్వు కూల్గా అయ్యి మాట్లాడు ప్లీజ్, కొట్టకు.
అంటే ఇంక అంతకంటే ఏ పెద్ద ఘనకార్యం చేస్తుంటావు కాబట్టి కూర్చో అని చెప్తున్నావు.
ఒక్కసారి రా ప్లీజ్, నువ్వు రా.
ఇప్పుడైతే చెప్పకపోతే నిజంగానే కొడతా చెప్తున్నాను. చెప్పు,
అంత పెద్ద మాట ఏం కాదు చెప్తా,
నువ్వు ఏదైనా చెప్పైనా చావు, లేకపోతే చెప్పనన్నా చెప్పు. చిరాకు తెప్పించావు అనుకో, నేను నిజంగానే కొడతా.
నువ్వు తిట్టకు మమ్మీ ప్లీజ్, నాకు భయం వేస్తుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తిట్టడమే ఉండి చెప్పి చావు, ఏదో ఏదో చేస్తుంటావు చెప్పు.
మాట అంటే భయం వేస్తున్నా చెప్పడానికి. అది ఏమైందంటే జస్ట్ నువ్వు రియాక్ట్ ఏం కాదు, రియాక్ట్ అవ్వకు.
ఏమైనా చేతులు చల్లబడుతున్నాయి, ఏం చేసినావు చెప్పు.
ఏం కాదు మమ్మీ, చెప్తున్నా కదా నేను, నువ్వు ఏం భయం, నాకు భయం వేస్తుంది చెప్పడానికి. నేను ప్రెగ్నెంట్ ఉన్నా నిజంగా మమ్మీ, సీరియస్.
ఏంది పగలదాన్వా, ఏం మాట్లాడుతున్నావు? మెంటల్ నీకేమన్నా విషయం అన్నాడు ఇంట్లోకి బయటికి. ఏమన్నీ పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటే ఇంట్లోకి వచ్చి ఏంది మనం చేసిన మంచి అచ్చమైన పనులు కొడుతుందా పిచ్చా నీకేమన్నా?
నువ్వు కొడతా అని నాకు చెప్పబుద్ధి కాదు అప్పటి నుంచి. కొడుతున్నావు ఎందుకు మమ్మీ అట్లా, ఏమైంది
ఏంది కొట్టదు? ఎవడాడు? ఎవడ మళ్ళా మాట నడు ఫస్ట్ చెప్పు, ఎవడాడు? చెప్తావా చెప్పవా? నాటకాలు చేస్తున్నావా?
నిజంగా మమ్మీ సీరియస్గా?
ఎవరు అసలు చెప్పు, ఎవరు? ఎవడో పనికి మనోడు ఎవడు?
అక్కలేస్తున్నా ఏమన్నా? నడు ఫస్ట్.
కొట్టకు మమ్మీ, నువ్వు అట్లా కొట్టాలి, నువ్వు అట్లా కొట్టకు మమ్మీ,
మనిషివా? ఏ మనిషివా? కొట్టేదేముంది? కొట్టేది నీకు. నువ్వు చెప్పు ఫస్ట్, చెప్పు, నువ్వు చెప్పు, మాట్లాడు ఫస్ట్ నువ్వు.
నువ్వు కొట్టకు అంటే
ఫస్ట్ చెప్పు నువ్వు, మజాగాడకి చెప్తున్నా నేను. ఏ బయట తిరగొద్దంటే తిరుగుతుంటావు, ఎవరన్నా ఫోన్లు చూస్తుంటావు, బుక్ పట్టుకునేలే ఏం లేవు అర్థమైన అని ఇంటి మీద తీసుకొస్తావు అన్ని. ఇంట్లోకి పో. చిన్న విషయం తీసుకొచ్చిన ఎవరికైనా చెప్తే కూడా ఇజ్జత్ పోతుంది. అన్ని పిచ్చి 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 పనులు చేసుకుంటున్నాడు. ఫస్ట్ నాడు ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు పోవడంగానే మళ్ళీ ఫోన్ పట్టుకున్నా ఏం చేయాలి ఏం చేద్దాం కూడా తెలియదు. పో ఇంట్లోకి వెళ్ళాడు. మళ్ళీ ఎందుకు వచ్చినా పొమ్మంటే నడు.
తాకుతుంది మమ్మీ, అట్లా కొట్టకు నువ్వు.
నువ్వు ఇంకోసారి ఇంట్లోకి వచ్చినా నీ మొహం నేను బాధపడతా. ఏం చిన్న కరకరం చేస్తున్నావు అనుకుంటున్నాను ఏమన్నా? పిచ్చా నీకేమన్నా? పట్టుకో ఫోన్లు పట్టుకొని తిరిగి దేశమంతా ఊరు లేదు, చదువు లేదు, సంధ్య లేదు.
తప్పు అయిపోయింది, ఇంకొకసారి చెయ్యా నేను అట్లా.
నువ్వు చేసిన ఏం చిన్న పనులు కాదు సారీ మమ్మీ అని అనడానికి బుద్ధి ఉండాలి నీకేమైనా. మళ్ళీ మాటలు మాట్లాడు. నడు ఫస్ట్, నువ్వు ఎందుకు వచ్చినావు ఇంట్లోకి? ఎవరు రమ్మన్నారు? నడు నడు మనకు నడను ఫస్ట్. బయటకు వచ్చిన పిచ్చుకుని ఒకటి కొడతా నేను.
నువ్వు
నడు.
ఎందుకు కొడుతున్నావు మమ్మీ? ఇంకొకసారి చెయ్య అట్లా.
ఏం చేసేదాన్ని?
ఏమైందమ్మా మళ్ళీ?
ఏం చేస్తున్నాడు కావని?
మళ్ళీ ఏం చేసినావు మనం? నిన్నేనే ఏం చేసినావు మళ్ళా?
అప్పటి నుంచి కొడుతుంది అక్క మమ్మీ.
ఎందుకు కొడుతున్నావే?
కొట్టడం కాదు, వేసాను నాకు చక్కగా అవుతుంది.
అరే కొట్టకుండా మాట్లాడు,
మళ్ళీ కొట్టుడు అంటే కొట్టుడు చేసే అన్ని పిచ్చి పనులన్నీ చేసుకుంటా మళ్ళీ కొట్టు అని చెప్పి దాన్ని కంప్లైంట్ మళ్ళీ నేను చూసి అది కూడా అట్లా తయారవుతుంది రేపటి నాడు.
కొట్టకుండా
అక్క కొడుతున్నాను, నువ్వు చేసిన చిన్న పనుల ఘనకార్యమా?
ఏం చేసినావు మనం? మళ్ళీ ఏం చేసినావు?
ఏం చేయలే.
మళ్ళీ ఏం చేసినట్టు ఏంది?
అరే మమ్మీ,
మిడిగుడ్లు వేసుకొని అడ్డమైన ఫోన్లు పట్టుకుంటుంది.
అరే ఆగా నేను తీసుకుంటా.
ఈ ఫోన్లు అన్నీ తీసుకొచ్చి మురికాలు ఎత్తేయాలి. ఏం తీసుకునేది?
ఏం చేసినావు మా? మళ్ళీ ఏం చేసినావు?
నీకేం తెలుసు ఫస్ట్ ఆమె చేసింది? నాడు ఇంట్లో బయట పో.
కొట్టకు మమ్మీ నువ్వు అప్పటి నుంచి.
కొట్టక ఎందుకు కొట్టకు? నీకు ఎందుకు కనిపిస్తుంది? వేరే కనిపిస్తలే. నాడు ఇంట్లోకి బయట పో. నాడు ఇంట్లోకి వెళ్ళి బయట పో. అది బయట పోకపోతే నేను ఎలా కూడా చెప్తున్నాను. వద్దని
నన్ను
ఆమెకి ఎందుకు బయటికి
పంపి
ఎందుకు ఎలా కొడతావు?
పంపిస్తావు?
అను అసలు ఏమైందో చెప్పు కదా, దాని తర్వాత అసలు చెప్తే కదా తెలిసేది ఏమైందని.
కూడా అడుగు, చేసిన ఘనకార్యం ఏందో, ఏం చేసిరో, ఏమైందో అడుగు.
ఏం చేసిందో చెప్తే కదా అడిగేది. ఏం చేసినావు మనం?
కొట్టకుండా మాట్లాడమని చెప్పు
చదువు
సరే
మమ్మీకి.
తక్కువ ఊరంతా బలదు. కొట్టకని చెప్పకు, నేను ఇంకా కొట్టట్లేను, చాలా తక్కువ కొడుతున్నా చెప్తున్నా నేను.
కొట్టి మాట్లాడుతుందంటే ఏదో చేసి ఉంటావు. ఏం చేసినావు చెప్పరాదే మళ్ళా.
నువ్వు ఉన్న పరిస్థితి కాబట్టి ఈ మాత్రం కొడుతున్నా, కానీ ఇదే ప్లేస్ ఎవరంటే కిందేసి తొక్కుతుండే. నాటకాలు చేస్తున్నా ఏమన్నా? మళ్ళా పైగా కొట్టక ముందు కొడుతున్నా అని చెప్పి మాటలు మాట్లాడుతున్నావు. దర్శనం మళ్ళీ బిడ్డ కిందేసి అసలు కళ్ళ కారం పడేసి ఇంట్లో కూర్చోబెడితే ఈరోజు ఈ పొజిషన్ రాకపోవు.
అరే
ఊ అంటే ఓడా అంటే ఊరు కూడా ఫోన్లు పట్టుకోవడం, దోస్తులు ఇవే పని. నొక్కు కూర్చొని గేములు ఆడుకుంటూ కూర్చో.
అరే ఒక 2 నిమిషాలు ఆగి ఏం చేసినావు మనం చెప్పండి, చెప్పట్లేవు. మళ్ళీ కొడుతుందంటే ఊరికే కొడుతుందా? కారణం లేనిది.
ఎవడాడు అసలు ఇప్పుడు ఇంతకు ఇప్పుడు కూడా నోరు ఇప్పలేదు చూడు, నల్లికుంట్ల దానిగా మొహం పెట్టుకొని
ఎవడు అంటే ఏం చేసినావు?
చేసిన విషయంలో పెద్దగా కడుపు చేసుకొని వచ్చింది. ఎవడంటే పనికి మాలోడు చెప్పట్లేదు.
ఏం మాట్లాడుతుంది?
ఉత్తి కొడతారు తిని పనికి మాలిన దాన్ని అన్నీ వేస్తుంది.
తాకుతుంది మమ్మీ, నువ్వు కొట్టగట్లా.
నీకు గంధం పుట్టి బొట్టు పెట్టి రాయడానికి కాదు నువ్వు చెప్పిన సమాధానం. మళ్ళా ఇప్పుడు చెప్పు, దంచానా ఏం చేయాలి మరి? 10 మందిలో పోతే ఏమైనా ఉండి ఇజ్జత్ ఉంటుందా? ఆమె క్లాస్ ఏంది, ఆమె ఏంది, ఆమె పరిస్థితి ఏంది, ఆమె ఆలత ఏంది? ఏం తిరుగుడు, తిండి లేదు తిప్పలేదు, ఫోన్లు పట్టుకొని తిరుగుతుంది అడ్డమైన వాళ్ళతో మొత్తం.
ఏంది మమ్మీ
సారీ మమ్మీ, నువ్వు అట్లా కొట్టకు.
నువ్వు అవన్నీ నాకు చెప్పకు, సమాధానం చెప్పు. నాకు పిచ్చి లేస్తుంది. దగ్గర దగ్గర అర్ధ గంట నుంచి అడుగుతున్నా నేను.
ఇంత ధైర్యంగా చెప్పినావు కదా, మరి వాడిని ఎవరినో పిలవచ్చు కదా. ఇన్ని దెబ్బలు తింటున్నావు, కొంచెమని ఉండాలి నీకు అసలు.
ఫోన్ పిలవచ్చే తర్వాత ఫోన్ చేసావమ్మా.
ఫోన్ అన్నా చేయి కదా ఇట్లా చెప్పినా అని చెప్పి. అట్లా ఒక్కదాని వచ్చి మాట్లాడతావు ఏమన్నా ఉంటే?
వాడిని కానీ తప్పు, ఈమెది ఉంది తప్పు. చెయ్యి మరి, చేస్తే తెలుస్తా, చెయ్యి.
నువ్వు అట్లా మీది మీది పోకు మమ్మీ,
సారీ మమ్మీ, నేను అట్లా చెయ్య
ఏం
వెనకకు వచ్చి
ఇంకొకసారి.
సారీ?
మాట్లాడు.
చెయ్యి ఫస్ట్. ఎవడికో చెయ్యి, చెయ్యి వాడికి అసలు ఫస్ట్ ఫోన్ చెయ్యి. ఫోన్ చేసి వాడు ఎవడో ఫస్ట్ అర్జెంట్ పిలిపించి మాట్లాడు. నాకు ఇమీడియట్గా వాడిని పిలిపిస్తావో ఏం చేస్తావో చేయండి. ఇద్దరు అడిగి
ఇద్దరెందుకు ఏం చేసినావు? చేసిందేదో ఇద్దరు కావచ్చు చెప్పింది
ఇద్దరు ఏంటంటే సపోర్ట్ చేస్తున్నావు కదా, సపోర్ట్ చేస్తున్నావు కదా మనకి. అక్క అక్క అనంతగానే చెప్తున్నావు, మరి పిలిపిమాను, మరి ఫోన్లు చేయమని చెప్పు.
నీకేనే చేయరాదు మరి. ఒక్కదాని వచ్చి ధైర్యంగా మాట్లాడినాడు చేయలేవా? వచ్చి పిలిపించి మాట్లాడమని చెప్పు.
ఇప్పుడు లేచాక పొల్ల పొలన కొడతా. ఫస్ట్ వాళ్ళు మజాక్ ఆడ కూడా ఫస్ట్ వాడికి కూడా ఫోన్ చేయి. నాకు వాళ్ళు వాడిని పిలిపిస్తావా, ఫోన్ చేస్తావా, ఏం చేస్తావా నాకు సంబంధం లేదు.
అని లేపాడు, ఫోన్ లేపాడు ఇప్పుడు.
ఎందుకు లేపడు? వాడు లేపడం తెలిసి కూడా నువ్వు ఇట్లాంటి పనులు చేసుకుంటా కూర్చుంటున్నావా? ఇవన్నీ తెలిసే నా పనికి మనలతో తిరుగుకుంటా కూర్చున్నా.
మమ్మీ
లేపడని తెలుసు, మంచోడు కాదని తెలుసు, ఈ ఏజ్లో పెళ్ళిలో కావని తెలుసు, ఇట్లనే తిరుగుతున్నాను రోడ్ల మీద వాడి. ఏం చేస్తా? నాకు 10-15 నిమిషాలు వాడు ఉంటాడా, ఫోన్ చేస్తాడు. లేదంటే నేను తీసుకెళ్ళి సక్కా ఇంట్లో పోయి మాత్రం పిఎస్లో కూర్చోబెడతా చెప్తున్నాను. ఏదో ఒక పెంట తీసుకొచ్చి కొంపలో పెడితేనే ఉండు, ఇంకే పెంట పెట్టకుండా లేవనుకుంటున్నా నేను.
సారీ మమ్మీ, ఇంకొకసారి చెయ్యా.
ఇంకా 2-3 రోజుల నుంచి ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి కావాలి. కాలేజ్ నుంచి కంప్లైంట్లు కావాలి, దోస్తుల నుంచి ఇంట్లో కంప్లైంట్లు కావాలి, వడ్డ మీద తెచ్చిపెట్టి. ఇప్పుడు ఎవడు నాకైతే తీసుకురా చెప్తున్నా. బాగానే నేను కలిపి కుక్కలు ఉన్నాడు అంట.
అయినా ఏం టైం అవుతుంది? మనం ఈ టైం వరకు బయట తిరుగుతావు అసలు? నువ్వు చెప్పు, నీ కాలేజ్ అయిపోగా రావాలని తెలియలేదా?
ఏం నీకు ఏం అనిపిస్తలే చూడు, నీకు కొడుతుంటే నాకు తగులుతున్నాయి.
సారీ మమ్మీ, ఇంకోసారి చెయ్యా.
ఏం సారీ ఫస్ట్ చెయ్యే వాడికి, చెయ్యే వాడు ఫోను.
సరే
చేస్తావా లేదా చెప్తున్నా నేను ఇప్పుడు.
చేస్తా, ఆగు, చేస్తా.
కారపడి పోసి కొడతా బిడ్డ మరి అనుకుంటున్నా మరి.
సరేదా చెయ్యి మా, నువ్వు కొంచెం కూడా లేదు అంతగాని దెబ్బలు తినే బదులు వాడికి ఒక ఫోన్ తీసి చెప్పొచ్చు కదా ఇంట్లో చెప్పినా అని చెప్పి.
ఆయన చేస్తుంటే లేపుతలేడు అక్క.
కాదు దానికి సంతోషము, ఇంట్లో అంతా ఇట్లా సంగనాగిపోవాలి, దెబ్బలు కావాలి, బీపీలో పడిపోవాలి, చచ్చిపోవాలి, అప్పుడు సంతోషం పడుతుంది.
అసలు నువ్వు చెయ్యాలి,
నేనెందుకు అనుకుంటా మమ్మీ అట్లా?
అంతే మరి చచ్చిపోయినాక అవి పిండం పెడితే మాకు తినేసే మంచిగా సరదాగా నువ్వు నీ లవర్లు తిరుగురిగా.
నేనేం చెయ్యాలి?
కొంచెమన్నా బుద్ధి ఉండాలి. అన్ని దెబ్బలు తిట్లు తినే బదులు ఫోన్ చేయొచ్చు కదా.
చూసుకోవాలి ఇప్పుడు ఒక మాట అన్నారు, 10 మంది 10 ఎట్లా పెంచావు అని తిడతారు నన్ను. నీకు బుద్ధి ఉండి చేస్తున్నావా, బుద్ధి లేకుండా చేస్తున్నావా? ఏం చిన్న పిల్లవా కొట్టి చెప్పనీకి? ఏ మనిషివా పని వాళ్ళకి తెలియదా? ఇంట్లో పని చేసుకుంటే బయట పని చేసుకుంటూ చూసుకుంటుంటాని
చేస్తావా లేదా నాకు ఒకటి చెప్పు, నేను వెళ్ళిపోతా. ఇగో నీ మధ్య నేను నీ మధ్యలో వచ్చి నేను దెబ్బ తినాల్సి వస్తుంది, నీ దెబ్బ తినాల్సి వస్తుంది.
చూడు, నేను కొడుతున్నా రేపు దెబ్బలు తాత నాకు రక్తం వచ్చి నాకు నొప్పి వస్తుంది. అయినా నోట్లకల్లా ఏం చెప్పి సావదు, నల్లి లెక్క నల్లి లెక్క సస్తది. చెయ్యి ఫోన్ చేయి ఫస్ట్.
కూర్చో ఫస్ట్. ఎందుకు అట్లా చేసినావు నీకు తెలియదానే? దానికి హెల్త్ బాగాలేదని చెప్పి మళ్ళీ నువ్వు అరిపించి ఇంకా బీపీ పెంచి అవసరమా? నువ్వు కూర్చొని మాట్లాడు ఫస్ట్ ఏందో.
అలా చూడు, మళ్ళీ చెయ్యమంటే కూడా వాడు చేస్తలేదు వీడు చేస్తా. వేరే వాడు దాని పక్కకు అవల వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, చెయ్యి దోస్తులకు ఎవడో కూడా హెల్ప్ చేసి గొట్టంగా ఉంటారు, వాళ్ళకనే ఇస్తాడు. ఆడు ఎత్తాడు అని చెప్పి మాటలు మాట్లాడుతున్నావు, అన్నీ తెలిసిన దాన్ని ఎందుకు తిరిగినావు అట్లా?
ఆయనకే చేస్తా.
ఇంత నన్ను బుద్ధి లేదు ఏం లేదు. నీ ఫోన్ చేయమంటే 2 నెంబర్లు నొక్కుతుంది వదులుతుంది.
సరే సరే కూర్చో కూర్చో. చేసినావా లేదా?
ఇట్లా రోడ్ల మీద తిరగటం మీద ఉన్న ప్రేమ ఇంట్లో మీద ఉంటే
చేస్తా.
చేస్తుందంట, కూర్చో
బాగుపడుతుండే. కొంపల మీద ఇదే ప్రేమ ఉంటే ఇదే రెస్పాన్స్ ఉంటే మంచిగానే ఉంటుండే. ఊరంతా బలదూరు తిరుగుడు. చేయి ఫస్ట్ ఫస్ట్ ఆన్ పని చేస్తా. ఆవు నైట్ అయినా కానీ బిడ్డ రేపైనా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఇద్దరు ఈపులు వాళ్ళ కొడితే అప్పుడు సకాయ అవుతుంది.
లేపుతలేడు మమ్మీ కాల్.
కానీ ఆ ఇల్లు తెలుసా నీకు? నడు సరే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇద్దాం.
సారీ మమ్మీ, ఇంకొకసారి చెయ్యా.
అవన్నీ కాదు, ఫస్ట్ ఆ ఇల్లు తెలుసా ఎప్పుడు నడు పోదాం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా. ఈ ఏదో వేషాలు ఎద్దు నాకు. ఆడ మర్యాద నీ 15-20 నిమిషాలు టైం అంతలో వాడు ఇక్కడ ఉండాలా లేకపోతే ఫోన్ అన్నా మాట్లాడాలి. నీకు తిరిగిందని ఇల్లు తెలుసు కదా, చలో నాడు ఇంటికాడ కూడా కంప్లైంట్ ఇస్తా. నాకు ఆ నవ్వ కావాలి, అమ్మ కావాలి, వాడు కావాలి. వాడికి ఏం బుద్ధి ఉందా? ఏం పేపీ లేదు అని చెప్పేసి ఏం చేసిండు వాడు? నువ్వేం చేయించుకున్నావు, ఏం చేయించుకున్నావు, ఏం ఏజ్ నీది?
సారీ మమ్మీ, నువ్వు కొట్టకట్లా.
కొట్ట కొట్టకంటే ఏం చేయాలి? ఏం చేస్తే ఇంకా లాస్ట్ మమ్మల్ని రోడ్డు మీద తీసుకుపోయి గుంజుకో, బజార్లో అయిపో, పో ఇంట్లోకి వెళ్ళిపో ఫస్ట్.
అయ్యా అట్లా
నాకు సారీ అని చెప్పక నేను చూస్తే నాకైతే పిచ్చి పిచ్చిలేసి కొట్ట బుద్ధి అవుతుంది చెప్తున్నాను. నాడు ఇంట్లోకి వెళ్ళాడు ఫస్ట్, నాడు నేను కొట్టినా నాకు పిచ్చి లేస్తున్నాడు. నాడు ఇంట్లోకి వెళ్ళినా నాకు చెప్తున్నా, నాకు బీపీ మాత్రం లేపకమ్మా, నువ్వు చెప్తున్నా సీరియస్గా, నాకు బీపీలో పేషెంట్ అని మర్యాద బయటికి నడవని.
చేస్తుంటే లేపుతలే.
నువ్వు ఏం వాని పక్కన లక్కర వాళ్ళకన్నా చెయ్యి, వేస్ట్ వాడు వాళ్ళందరూ తిరుగుతాడు ఇట్లా ఇట్లా అంటే వాళ్ళతో. ఫస్ట్ వాళ్ళకి చెయ్యి, ఎవడొకళ్ళు చెప్తాడు. అన్నేడు చచ్చింది
అని చెప్తున్నా. నువ్వు చేయకపోతే మాత్రం ఏం చేయలేం, వేస్ట్.
చేస్తుంటే లేపట్లేడు అక్క.
మరి పోదాం వచ్చేళ్ళాడు వాడు ఇంటికి పోదాం పనాడు.
ఏం చేస్తుంటే లేపట్లేడే.
నాడు మేము ఇంటికి పోయేసి వస్తాం, నాడు మన ఇంటికి పోయేసి వద్దాం. నాడు ఇంటికి ఇల్లు తెలియంది ఎట్లా తిరిగినాను?
ఆయన ఇంటికి నాకు తెలియదు ఆయన ఇల్లు.
నేను స్కూల్ కాలేజ్ టీచర్ అనుకుంటున్నావా? చంప పగిలిపోతుంది. నడు.
చేస్తున్నా, ఆగు లేపుతాడు, కాల్ లేపుతాడు.
ఏంది చేస్తుంది? ఇప్పుడు 2-3 సార్లు చేస్తే ఫోన్ అవలగడ ఎత్తట్లేడు.
మనం నాకు అర్థం కాదు, నువ్వు ఇంట్లోకి వచ్చి చెప్తా అన్నప్పుడు మరి వాడికి చెప్పాలి. నేను చెప్తున్నా చెప్పి మీరు ప్రిపేర్ కాకుండా ఒకదానికి వచ్చి చెప్తావా?
ఆడ అంత రెస్పాన్సిబిలిటీ లేవట్లేడు. మరి ఇప్పుడు ప్రెగ్నెన్సీ చేసుకొచ్చాడు, వాడు ఏం చేస్తాడు అనుకుంటున్నావు? నీకు ఏమైనా అర్థమవుతుందా? పోనీ దిమాక్లో ఏమైనా ఉందా?
చేస్తున్నా, ఆగు లేపుతాడు.
ఏంది మరి ఇప్పుడు నువ్వు చేస్తుంటే వాడు ఫోన్ ఎత్తలేడు. రేపు ఏమన్నా నొప్పే వచ్చే కాలు వచ్చే ఏమన్నా వచ్చి ఏం చేస్తాడు వాడు? తర్వాత ఇంటికి పోదామంటే సపోర్ట్ చేయవు, ఎవరికైనా పక్కన వాళ్ళు చేయమన్నా చేయవు.
రింగ్ అవుతుంది మమ్మీ.
ఏం రింగ్ అవుతుంది? ఇందాక కూడా అదే అయింది, ఎత్తలేదు వాడు.
హలో, ఎక్కడున్నావు? ఆయనకు తీసుకురా, మనకి తీసుకురావా జర ఇంటికి? సరే
నా దగ్గర అందరు దోస్తులు అట్లే పాడేరు, ఒక్క లచ్చంగా లేదు. రాని వాడు రాని వాడి సంగతి నీ సంగతి మంచిగా చెప్తా. ఇప్పుడు
Few minutes later.
ఏమైంది ఇంకా?
వస్తున్నారు, పైకి వస్తున్నారు.
ఏంది మనం ఎంతసేపు అవుతుంది, ఇంకెంతసేపు పడుతుంది అసలు? వేడికి పోయినా ఈ టైం వరకు ఎక్కడ ఏడికి పోయి
వాడే చెప్తాడు కానీ వాడు పక్కన ఉన్న వాళ్ళు అయితే ఫోన్లు ఎత్తారు, వాడు వాడతారు తీసుకొస్తారు. ఇంత మంచోళ్ళ నీకు ఇష్టం అని చెప్పి ప్రేమించి తిరుగు. ఎప్పుడన్నాడు కాలు నొప్పి కాలు ఏ నొప్పి వచ్చి అప్పుడు ఏమో చూస్తాడు. నీ ఏజ్ ఏంది, నువ్వేంది? బుక్కులు పట్టుకుంటే 24 గంటలు ఫోన్లు పట్టుకో, అవే నొక్కు, ఏమనంటుంటే ఏడుస్తుండు, ఇదే పని. అటు రాని వాని సంగతి నీ సంగతి ఇద్దరు పని చెప్పి కాల్చి రెండు కొడితే అప్పుడు తెలుస్తుంది.
చేసినారంట మమ్మీ కింద, నేను తీసుకొస్తా.
ఇంకా తీసుకొచ్చాడు ఎందుకు? రాని చేత కదా వాళ్ళకి.
వస్తా, తీసుకొస్తాను.
ఏంది వచ్చేది? అట్లకెళ్ళి అట్లకెళ్ళి ఏమైనా పోతావు అన్నాడు. వాడిని రమ్మని చెప్పి ఇట్లా ఇక్కడ కూర్చో చెయ్యి.
అలా తెలియదు మన ఇల్లు ఎక్కడుంది.
ఎందుకు తెలియదు? ఫోన్ చేయి, మాట్లాడు. ఏం అట్లకెళ్ళి అట్లకెళ్ళి పోవాలని చూస్తున్నావా?
నేను ఎందుకు వెళ్తా మమ్మీ కింద?
వెళ్ళడం ఏముంది మరి?
తెలియదు వాళ్ళకి ఇల్లు.
ఎందుకు తెలియదు? ఎప్పుడు పికప్ చేసుకోలే కింద. నేను ఏం చేయందని కట్ చేసిన వాడు
పైకి రమ్మంటే,
కింద ఏమన్నా మాట్లాడుకొని తీసుకొస్తావా?
పైకి రమ్మంటే వస్తారు కదా.
ఇదే తెలుగు చదువులో ఉంటే అయిపోయేది. సోది మొహం అంతా వేసుకొని వస్తుండంట, పై నుంచి కిందికి వస్తుండంట అని చెప్తుంది సోదమ్మ సోది మాటలు. రాని వచ్చినాక చెప్తాను సంగతి నీ సంగతి. ఎక్కని
అన్ని డెకరేషన్స్
అన్న దా అన్న.
రా బాబు, ఎవరు రా, పిలువు అని పిలువు, పని పిలువు.
దా లోపలికి.
పిలుస్తూనే ఉన్నా మళ్ళీ అమ్మాయి వస్తుంది. అమ్మాయి అబ్బాయిని ఎవరు నాకు ఎట్లా పరిచయం అని పిలుస్తా నేను?
ఏంది మనం ఇది నాకు అర్థం కాదు. పోనీ అని చెప్పి సపోర్ట్ పోయి పోయి ఇట్లాంటి పట్టుకొచ్చుకున్నావు ఏంది? నీ ముఖం ఆడుకోవడానికి ఏమైనా సెట్ అయిందా అసలు?
అన్న ఏం
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇట్లా ఏందని దవడ
ఆయనకి ఎందుకు అంటున్నారు మీరు అవన్నీ?
ఏమనాలి?
పగల కొడితే నేను చెప్తున్నా.
ఏం తమాషా అవుతుందా? కొడుతుంటే కొడుతుంటే ఇప్పటిదాకా అది వచ్చింది అడ్డం.
కాదు ఆంటీ,
ఇప్పుడు ఆమె దంచా, నేను దంచా.
కొంచెమే సిగ్గుందా అని కొడుతుంటే కనీసం ఆడ నించుడు కానీ వస్తుండా? ఎందుకు కొడుతున్నా? అడుగుతున్నా
కాదు ఆంటీ,
ఏమనిపిస్తుంది
ఏమన్నా?
ఏమైంది ఆంటీ? ఎందుకు కొడుతు? అరే ఏమైంది మనీషా, ఎందుకట్లా?
అడుగు. ఆ వాడిని అడుగు, దాన్ని అడుగు, చెప్తుంది.
మన నువ్వు ఎందుకట్లా అట్లా నిల్చుండి నా ఏమైంది?
ఎందుకు పిలిచారు నాకేం తెలుసు? మీరు
ఎందుకు పిలిచారేంటి?
ఏం పిలిచేది ఏంది? ఆమె ఏం చెప్పింది అడుగు. ఏం చెప్పండి తెలియదా? నువ్వు ఇప్పుడు వచ్చినావు నువ్వు. ఫోన్స్ ఇప్పటిదాకా ఎత్తకుండా ఏడున్నారు?
ఫోన్ నాది సైలెంట్ ఉంది.
ఫోన్ సైలెన్స్లో ఉంటే మరి పిల్లని ఇన్ని రోజుల నుంచి ఎక్కడెక్కడ తిప్పినావు నీకు తెలియదు ఆమె వేడి ఉంటుందో ఏముంటుందో అడుగు.
ఇప్పుడు ఏమైంది? ఎందుకు పిలిచారు
ఆమెనే అడుగురాదు.
తిరుగుతావు కదా, మాట్లాడతావు కదా.
చెప్పు, ఏమైంది?
నీకు తెలియదా?
నాకు తెలిస్తే నేను ఎందుకు అడుగుతా?
అరే నేను ఇంటికి పోతా, ఏం చేస్తారు మీరు? ఏమని చెప్పండి, ఎందుకు కొట్లాడుతుర్రు?
నిన్ను కొడుతుంటే కూడా కనీసం స్పందిస్తలేడు.
చెప్పు, అర్థమవుతుందా నీకు అసలు? చెప్పు. వాడికే తెలియదంట నువ్వు చేసిన ఘనకార్యం. ఇంకా చెప్పు చెప్పని నన్ను అడిగితే నేనేం చెప్పా సమాధానం? మాట్లాడు. అమ్మ ఏం మాట్లాడుతాడు, వాడేం చెప్తాడో విందాం. ఇంకా అసోడికి ఏం తెలియదంటే సొత్తది ఏం చెప్పాలి?
ఏడికి పోతున్నావు?
పోవట్లేదు. మీరు ఎందుకు పిలిచారో అర్థం కదా. ఆమె ఏం చెప్పదు, మీరేమో ఆమెను కొడతారు. ఎందుకు కొడుతున్నారు?
నువ్వు ఒకసారి ఈడ
ఇక్కడ ఏం
ఎందుకు
వచ్చి నించో
జరుగుతుందో,
కొడుతున్నామంటే నీకు అర్థమైతే వాడు అడుగుతున్నాడు, చెప్పు సమాధానము.
ఇక్కడ ఏం జరుగుతుందో
నేను ఏదో పిలిచి నేను కొడుతున్నాను చెప్తున్నాడు ఆయన. దేనికి కొడుతున్నావో తెలియదా? నువ్వు మళ్ళీ నాకు తెలియదు అని మాట్లాడుతున్నావు, వాడు నాకు తెలియదు అంటున్నాడు. ఇంకా నేనేం చెప్పాను? ఏం బాబు నీకు నిజంగా తెలియదా? నాటకాలు చేస్తున్నావా?
ఏమైంది మా నాన్న, ఏం జరుగుతుంది?
నాకే తెలియదు. ఇక్కడ
నువ్వు ఫస్ట్ ఈడ వచ్చి నించో. ఆ పిల్లేమో చెప్తుంది కదా, ఏం రాదు. నువ్వు మను చెప్తావా ఇట్లా దెబ్బలు తినుకుంటావు నించుతావు నాకు?
నాకు ఓపిక అవుతుంది నిజంగా. తన్ని తరిమేస్తాడు.
చెప్పు ఏని
అసలు ఏం జరుగుతుంది చెప్పు, ఏమైతుంది
ఏ చెప్పే ఏందో నీది ఊకే లొల్లి.
ఇట్లా చెప్తే ఎందుకు వింటది? ఇట్లా చెప్తే జర చెప్పు
అన్నయ్య ఏమైతుందన్న ఇది?
సమాధానం చెప్తావా చెప్పవా? చెప్పమని చెప్తున్నా నేను, సమాధానం చెప్పు. ఇడికి రాను ఫస్ట్, ఇడికి రా.
తాకుతుంది మమ్మీ, అవన్నీ తీసుకొని కొట్టకు నువ్వు.
తాగుడు దాన్ని ఫస్ట్ ఇట్రా. నువ్వు చేసిన కనుక ఏం బాగుంది చెప్పు.
అసలు ఏం జరుగుతుందో ఇక్కడ నాకేం అర్థం కావట్లేదంటే
ఏం జరగడం ఏంది?
మను
ఏం తెలియదు, నేను దూరం అయితే రాదు కదా. ఏం తెలియని పిల్లగాళ్ళ లెక్క మాట్లాడతావు, నాకేం తెలియదు నాకేం తెలియదని.
అయితే తెలియదు అంటే చెప్పాలని చెప్పి ఇప్పుడు నీకు చెప్తున్నా, కొట్టనే కొడతా.
తెలియదంటే చెప్పు. నీకు నిజంగానే తెలియదా?
తెలియదు కాబట్టి అడుగుతున్నాను అండి, లేకపోతే ఎందుకు అడుగుతా అంటున్నా.
చెప్పు.
ఏం చెప్పు
ఏ చెప్పి ఏందో
నీకు తెలియదా?
అన్నా ఏమైతుందన్న? మనీషా ఏమైంది? మనీషా ఎందుకు ఇంత ల్యాక్ చేసుకుంటున్నావు? ఏమైంది? మీ ఇంట్లో ఎందుకు ఇంత కోపంలో ఉన్నారు? ఏమైంది?
బాబు, నువ్వు ఈ బెత్తిరోడు ఎట్లా నచ్చిందే నీకు? నాకు అర్థం కాదు.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
నీకు ఎందుకు కొడుతున్నావు?
దవడ పగల కొడతా. చెప్పండి, చెప్తావేంది?
ప్రేమ గుడ్డిదక్క, నీకు తెలియదు. నీ కళ్ళతో చూస్తే నీకు అర్థమవుతుంది.
ఏం మాట్లాడుతున్నావు దవడ?
ఏమొస్తుంది? ఏం గుడ్డి నువ్వు ఆపు.
ఎందుకు కొడుతున్నావు?
కాదు మీరు నాకు
అసలు నువ్వెవరు? చేసాను.
ఏంది ఏంది అని అడుగుతుండు పోటు. నువ్వేడికి వెళ్తున్నావు? నేను ఆమెను పిలిచిన, నువ్వు పోతున్నావు?
మాట్లాడడానికి పిలిచిన నేను మీ ఇద్దరిని
అరే
మరి సరే సరే
ఇట్లా సర్కస్.
ఏం జరుగుతుంది అమ్మా?
ఆగవద్దు, అంత ఏం జరిగింది చెప్పండి, ఏం జరిగింది చెప్పండి,
ఏంది ఎన్నిసార్లు అడుగుతావు నువ్వు? నీకు పనిట్లే
ఒక నిమిషమా,
చెప్పు, నువ్వు చెప్పు,
చెప్పు.
ఒక నిమిషమా చెప్పు. ఇప్పుడు ఏమైందో చెప్తావా లేకపోతే నేను చెప్పాను నా వే ఆఫ్ స్టైల్? ఇద్దరికి తెలిసిన విషయం నాకు తెలుసు కానీ నువ్వు నాటకాలు చేయకుండా నువ్వు చెప్పు సమాధానం.
ఏ మనం మూతి పగల కొడతా.
ఆమె చెప్పారు కానీ మీరు గేమ్ ఆడుతున్న విషయం నాకు అర్థమైంది.
మీరు చెప్పండి, ఆమె చెప్పదు,
మీ ఇద్దరు గేమ్ ఆడుతున్న విషయం నాకు అర్థమైంది. చెప్పు మరే చెప్పు సమాధానం చెప్పమనో.
మీరు నాకు చెప్పు, చెప్పు
నోరు మూసుకున్నావేంది
అది చెప్పమను.
ఏమైంది, చెప్పు ఏమైంది.
చెప్పంటే?
ప్రెగ్నెంట్ ఉందని చెప్పినా కదా.
ఏం చేస్తారు ఇద్దరు కలిసి?
ఈమె నాకు ఫస్ట్ టైం చెప్తుంది.
ఏంటి ఫస్ట్ టైము?
ఏమైతుంది?
ఈమె అసలు నాకు తెలియదే తెలియదు, నన్ను అనవసరంగా పిలిచారు.
ఏ నువ్వు
ఏమైతుంది?
దా కిషోర్ దా పద.
వాడు చూడు ఏం మాట్లాడుతున్నా, నాకేం సంబంధం లేదని చెప్పేసి.
ఆంటీ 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 కొట్టకండి అన్నా.
పద్ధతినేనా? వాడు అసలు నాకు సంబంధమే లేదు, నాకు అసలు తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నాడు.
అరే ఇటు రావా, మమ్మీ ఎట్లా కొడుతుంది చూడు, ఇటు రా అన్నా.
బుద్ధి ఉందా నీకు ఇంతనన్నా? నువ్వు అన్ని పిచ్చి పిచ్చి మాటలు ఇట్లనే ఉంటాయి కదా దోస్తాలు అంటే నీకు.
ఆంటీ ఆగనా? అరే ఆంటీ ఆగనా?
ఏమి ఇప్పుడు ఇంత అయినాక ఏం చేస్తారు అంటే అంటే అవుతుందా? బుద్ధి ఉండాలి సంబంధం లేదు.
Aunty prank aunty, aunty prank aunty, prank aunty.
ఏం ప్రాంక్? ఇలాంటి వాటి మీద ప్రాంకులు కూడా చేస్తారా అమ్మా? ఇప్పటిదాకా పిచ్చోళ్ళ కొడుతున్నా, ప్రాణాలు పోయే పనులు ఉంటాయి.
ఆ పాప ఆంటీ, ఆంటీ మేము చెప్పలేదు, ఒక అమ్మాయి చెప్పించింది.
ఇంకెవరికైనా తెలిసే పరిస్థితి?
ఆమె కింద ఉంది.
ఎవరు చెప్పించారు?
ఆమె ఎవరో ఆంటీ కింద ఉంది.
రమ్మని చెప్పామని కొంచెం బుద్ధి ఉండాలి.
ఇది మొత్తం ఆంటీ ఇంత సీరియస్ అవుతుంది మేము అనుకోలే ఆంటీ.
ఇలాంటి వాటి మీద ప్రాంక్ చేస్తారా? ఏంటమ్మా సీరియస్ కాకపోతే ఎట్లుంటుంది చెప్ప? ఆడపిల్లలు అంటే ఎంత భయం ఉంటుంది.
అరే అన్నా ఆయన కూడా పోయిండు.
ఎవరైనా మా తీసుకురండి, అసలు బుద్ధి ఉండాలి.
ఏడవకు ఏడవకు పోనీ ఏడవకు.
అసలు ప్రాంక్ అని ఎంత ముద్దు చెప్తున్నారో. ప్రాంక్ ఇలాంటి దాంట్లో చేస్తారా?
అట్లా ఆంటీ అంటే నీ
ప్రాంకులు అసలు ఏమన్నా ఏమైతుంది? ఇలాంటి వీటి మీద ప్రాంకులు చేస్తారా? బుద్ధి లేదా నీకు కింద?
ఏంది వాళ్ళు కొంచెమని ఉండాలి వచ్చి రాగానే.
మా మమ్మీకి ఇంట్లో బీపీ ఉంటుంది, హై బీపీ ఉంటుంది, టెన్షన్స్ లో ఉంటుంది, ఏదైనా పనులలో ఉంటుంది, నేను చేయను అని చెప్పాలి. కానీ కొంచెం అన్న ఉండాలి కదా, సెన్స్ లేదు. కామర్స్ చదువుకుంటాం అంతే, బాడీ అయితే కానీ బ్రెయిన్ అయితే పెరగలేదు, బుద్ధి లేదు.
పోనీ ఏడవకు. నీకు కావాల్సిందైతే ప్రూవ్ చేసుకున్నావు కదా, ఏడవకు.
ఇంకా ఏడుస్తున్నావు.
ఏంది ప్రూవ్ చేసుకునేది?
వాళ్ళు ఏదో ఛాలెంజ్ పెట్టుకున్నారు.
ఆ పిల్లల ఫస్ట్ ఆ పిల్లలు ఏందిలే.
ఏం ఛాలెంజ్ ఇలాంటి విషయాలలో పెట్టుకుంటారా? వేరే చేసుకోవాలి. ఎంత పెద్దమ్మతో ప్రాంక్ అని చెప్తున్నారు మీరు. మీరు మా ప్లేసెస్ లో ఉంటే అర్థమవుతుంది. పెద్దవాళ్ళ ప్లేసెస్ లో మీరు ఉండండి అమ్మ, అర్థమవుతుంది. అది చదవనీకైతే రావు ఇలాంటి ప్రాంకులు ఉంటాయి.